మన తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో గల త్రిశక్తి పీఠం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం ఉందన్నమాట. అయితే ఆ ఆధ్యాత్మిక క్షేత్రానికి సంబంధించినటువంటి దేవాలయ భూమిని కొంతమంది భూ కబ్జాదారులు రాజీవ్ స్వగృహ కల్ప పేరుతో ఆక్యుపై చేసి దాన్ని అక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి వారిని వెళ్ళగొట్టి ఇక్కడ ఉన్నటువంటి హిందూ సామ్రాజ్యాన్ని ధ్వంసం చేసి అక్కడ తమ సొంత కుంపట్లు పెట్టుకొని తమ సొంత ఇల్లు కట్టుకుందామనేసి ట్రై చేస్తున్నారనమాట. దాని గురించి ఇక్కడ పోరాడుతున్నారు మన జ్యోతి మాతాజీ గారు పోరాడుతున్నారు అనమాట. ఆవిడ మాటల్లోనే విందాం. ఇక్కడ వైష్ణవీదేవి త్రిశక్తి పీఠం గురించి పోరాడడానికి వచ్చిన రాష్ట్రీయ వానరసేన వారి మాటల్లో వారు ఎందుకు ఇక్కడికి వచ్చారు, అసలు ఏం చేయదలుచుకున్నారు అనేది వారి మాటల్లోనే విందాం.
మొన్న ఒక వారం రోజుల క్రితం కూడా ఇక్కడ ఉన్న ఒక చిన్న గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి. ఆ గుడిలో విగ్రహం అంటే తొలగించారు దొంగలు. దానిపైన కూడా పోలీసులకు ఫిర్యాదు చేస్తే కూడా ఇప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ చేయలేరు. పోలీసు వాళ్ళు ఏం చెప్తారంటే మీరు ఇంకొక విగ్రహం తెచ్చి పెట్టుకోండి అంటారు. అంటే ఇదే న్యాయం అండి? అదే వేరే మతస్థులకైతే ఈ రకంగా మీరు చెప్పగలుగుతారా? ఇంకోటి, పలుమార్లు ఈ ఇష్యూని ఎంఆర్ఓ గారి దృష్టికి కానీ, ఆర్డీఓ గారి దృష్టికి కానీ, కలెక్టర్ దృష్టికి కానీ, ఎండోన్మెంట్ దృష్టికి కానీ పలుసార్లు తీసుకొచ్చినా సరే ఇప్పటిదాకా కూడా వీళ్ళతోటి ఏ స్పందన లేదు. అప్పుడు ప్రభుత్వం అలవాటు చేసింది 10 ఎకరాలు. కానీ ఇప్పుడు ప్రభుత్వం, అదే ప్రభుత్వం మళ్ళీ ఈ విలువైన భూమి మీద కన్నేసి కొట్టేయాలని చూస్తున్నారు. ఎవరైనా ఈ ల్యాండ్ గ్రాబర్లు ఈ భూమి జోలికి వస్తే రాష్ట్రీయ వానరసేన తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్తుంది. హైకోర్టులో ఈ కేసు కూడా పెండింగ్ ఉంది. తప్పకుండా ఈ దేవాలయానికి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
గతంలో ఇక్కడ జరిగినటువంటి అంటే దేవాలయం మీద జరిగినటువంటి దాడుల గురించి చెప్పండి అమ్మా.
2009లో విగ్రహాలన్నీ బయటికి తీసి హిటాచి బుల్డేజర్లు వచ్చాయి. వచ్చినప్పుడు ఇక్కడ పక్కనున్న శివస్వాములు, మా వాళ్ళు, మా సత్యనారాయణ స్వామి భక్తులు, తర్వాత విహెచ్పి అంటే మూసాపేట నుండి వచ్చారు. అందరూ పడుకున్నారు ఇక్కడే. జేసీబీ మా మీదకే వెళ్ళుకుంటూ ఇది తీసేయండి అని. అప్పుడు కాపాడినందుకు ఈ గుఫలు ఉన్నాయి. తర్వాత కాంగ్రెస్ అని ఇది అయ్యాక అమ్మవార్లని మళ్ళీ మనం పునర్ప్రవేశం చేయడం జరిగింది. ఏది చేసినా ఆటంకాలు పెట్టుకుంటూ మా మీద లేనిపోని కేసులు చేసుకుంటూ బెదిరింపులు ఇచ్చుకుంటూ మమ్మల్ని భయభ్రాంతులకి అప్పుడు చేశారు. ఆ భయభ్రాంతులకి స్వర్గీయ పరమేశ్వర్ సింగ్ ఈ క్షేత్రం చేసిన ఆయన స్ట్రోక్ వచ్చేసి అనారోగ్య పాలయ్యారు.
గతంలో కూడా ఈ కుటుంబం పైన వీళ్ళు కేసులు పెట్టి ఉల్టా పోలీసులే బెదిరిస్తుర్రు, వీళ్ళపైనే ఉల్టా కేసులు పెడుతుర్రు. ఇన్నిసార్లు దాడులు జరిగినా పోలీసు వాళ్ళు ఇవాళ దాకా కూడా ఎఫ్ఐఆర్ చేయలేదు. అంటే ఇలా అర్థమైంది అంటే రాజకీయ నాయకుల అండదండతోటి ఈ విలువైన భూమిని కొట్టేయాలని చూస్తుర్రు.
మీరు చేయదలుచుకున్న పోరాటం ఏమిటి?
ఈ క్షేత్రము ఎంతైతే మనకి కేటాయించారో ఈ క్షేత్రానికే చెందాలనేసి మేము పోరాడుతున్నాము. రేపు రానున్న కాలంలో ఇది పుణ్యతీర్థ క్షేత్రంగా మన భాగ్యనగరంలో ఒక యాత్రాస్థానంగా మారుతుంది. మారినప్పుడు ఇక్కడ మన చుట్టుముట్టే కాకుండా వేరే స్టేట్ వాళ్ళు కూడా, మొత్తం ఇండియా వాళ్ళు కూడా, బయట వాళ్ళు కూడా వస్తే స్థానము దీని స్థానం దీన్ని కాపాడుకోలేకపోతే రేపు వాళ్ళు వచ్చి ఎక్కడుంటారు? ఇది స్వర్గీయ పరమేశ్వర్ సింగ్ గారికి ఇక్కడ మంచి పీస్ ఆఫ్ మైండ్గా అంటే సాధన చేసుకోవడానికి, అప్పుడు తపస్సు భూమి కనుక సాధన చేసుకోవడానికి ఉండాలని కూడా ఆయన కొన్ని మన భక్తుల కోసం ఇక్కడ ఆశ్రమాలు కట్టాలన్న ఆలోచన కూడా మన హైకోర్టుకు కూడా అన్ని ప్రతిదీ ఇక్కడ ఏం ఆశయాలు ఉన్నాయో హైకోర్టు కూడా చేర్చారు.
అంటే ఒక గొప్ప ఆశయంతో వాళ్ళు ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుపుతారు రెగ్యులర్గా. అంటే ఇది మీరు చూడొచ్చు, ఈ కొండలు ఇవన్నీ కూడా స్వయసిద్ధిగా వెలిసిన కొండలు ఇవన్నీ. సో ఇట్లాంటి వాతావరణం మీకు హైదరాబాద్లో ఎక్కడ కనిపించదు. కానీ ఈ వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎవరు అంటే ఈ ల్యాండ్ గ్రాబర్స్.
ఎన్ని ఎకరాలు ఉంటుందమ్మా ఇది?
ఇది 10 ఎకరాలు మనకి 98లోనే మనకి కొలిసి ఇచ్చారు. పంచనామా కూడా ఉంది.
అంటే ఈ గుట్టలతో సహా
ప్రభుత్వమే అలాట్ చేసింది.
ఇక్కడ 10 ఎకరాలు ఉంది. నల్లగుట్ట నరసింహస్వామికి 10 ఎకరాలు అంటే మొత్తం కొలిసి ఇవ్వడంలో అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు 17 మొత్తం 18 ఎకరాలు వచ్చింది రాళ్ళు గుట్టలు అట్లా.
రెండు క్షేత్రాల కలిపి.
కానీ ఇప్పుడు రెండు క్షేత్రాలకి కూడా ఆ స్థానం లేదు.